Hi friends, welcome to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కంచి పట్టు శారీస్ అండి. ఇవి మంచి రెడ్ కలర్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. ఫ్లవర్స్ డిజైన్, బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇలా మిడిల్లో డిజైన్ కూడా వచ్చింది బార్డర్లో. చాలా గ్రాండ్గా ఉంది శారీ వచ్చేసి. శారీ ఇదంతా బాడీ పార్ట్, ఇది కట్టు కొంగు వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఇలా మీటర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. ప్లెయిన్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి only eighteen hundred free shipping అండి. Eighteen hundred free shipping. ఇందులో ఇంకా శారీస్ చూపిస్తాను. Onion pink colour sari, border వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. మిడిల్లో ఇలా మీనాకారి కూడా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చింది, పింక్ కలర్. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది, pink colour. Body onion pink, border వచ్చేసి డార్క్ పింక్ వచ్చింది. ఇలా పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. కట్టుకున్నా కూడా చాలా క్లాసీ లుక్ అయితే ఉందండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి శారీ కలెక్షన్ ఎలా ఉందో. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Eighteen hundred free shipping.
Light green colour colour royal blue colour border వచ్చింది. శారీ బాడీకి ఓవరాల్గా ఇలా డిజైన్ అయితే ఉందండి. ఇది కట్టుకొంగు. బ్లౌజ్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్, చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. Three thousand five hundred saris అండి ఇవన్నీ కూడా. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను. Only eighteen hundred free shipping, only eighteen hundred free shipping అండి.